Dhee Jodi.
మా ఈ ఢీ జోడీలోని ప్రతి జోడీ dance కి సెపరేట్ గా ఫ్యాన్స్ ఉన్నారు. వీళ్ళు చేసే dance లో లెంత్ పెరగచ్చేమో గానీ వాళ్ళ స్ట్రెంత్ మాత్రం అస్సలు తగ్గట్లేదు. వీళ్ళ జోష్ చూసిన తర్వాత మా జడ్జెస్ జోష్ కూడా డబల్ అయింది. ఇంకెందుకు ఆలస్యం, join hands and welcome Shekhar master and Sadaji.
తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము, తెలుసా మనసా ఇది ఏ జన్మ సంబంధము. తరిమినారు కాలాలు ఏడు లోకాలు చేరలేని ఒడిలో, విరహపు జాడలేనాడు వేడి కన్నేసి చూడలేని జతలో, శత జన్మాల బంధాల బంగారు క్షణమిది తెలుసా మనసా ఇది ఏనాటి అనుబంధము.
ఆదివారమైనా అత్తాకోడళ్ళు కొట్టుకోవడంలో కాస్త రెస్ట్ ఇస్తారేమో, వీళ్ళు మాత్రం ప్రతిరోజు ఏ రీజన్ మీద కొట్టుకుందామా అని సిద్ధంగా ఉంటున్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంటో తెలుసుకోవాలంటే వాళ్ళని పిలవాలి. జాయిన్ హ్యాండ్స్ అండ్ welcome ఆ team leaders Sudigali Sudheer and Rashmi.
వాన వాన వెల్లువాయి కొండ కోన తుళ్ళిపోయి చెలియ చూపులే చిలిపి జల్లులై మేను తాకగా ఏదో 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 హాయ్ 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 హాయ్.
హలో, చెప్పండి. నేనే dhee Jodi టైటిల్ విన్నర్ సుధీర్ని మాట్లాడుతున్నా. ఏంటి సంకేత్ అండ్ priyanka dance బాగుంటుందా? నేర్పించేది ఎవడో నేను నేర్పితే బాగోదా? కొరియోగ్రాఫర్ యశ్వంత్ అబ్బయ్యా, కానీ యశ్వంత్ ఎవరి దగ్గర నేర్చుకున్నాడు? నా స్టూడెంట్ యశ్వంత్.
చూసాం చూసాం.
శేఖర్ మాస్టర్ కూడా మన వాళ్ళు ఏం పర్లేదు. ఏంటి rishika ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయా? నీ ఏంటనుకుంటావు, రోజు మనం 4-5 ఎక్స్ప్రెషన్లు పెట్టి rishika ఫోటోలు పంపిస్తే ఆ ఎక్స్ప్రెషన్ చూసి సేమ్ యాజ్ గా dance లో పెడుతుంది, అందుకే ఎక్స్ప్రెషన్స్ బాగుంటాయి. నీకు అంతగా డౌట్ ఉంటే చూడిగో, నీకు కూడా 4 పంపిస్తా. బయటరా నువ్వు కూడా ఒకటి. ఇగో లాస్ట్ లో పంపించాను కదా, బట్టి చేయొద్దు, సకరాకి పోతారు. ఏంటో ఈ ఫ్యాన్స్ వస్తున్నాను ఒకటే.
అవును, ఇదంతా వదిలేసే కానీ అసలు ఫోన్ ఎత్తగానే ఫస్ట్ ఢీ టైటిల్ విన్నర్ అనేదాన్న.
మాస్టర్ ఎప్పటికన్నా మందే మాస్టర్ టైటిల్.
అదే వెనకటికి ఒక అంకులు పెళ్ళవ్వలేదు కానీ పిల్లల్ని ఎలా పెంచాలని పుస్తకాలు చదివాడు.
వాళ్ళ అంకులు కూడా దాన్ని చెప్పు.
ఈయన ఏ హీరోకి కొరియోగ్రఫీ చేసినా ఆ హీరో మళ్ళీ మళ్ళీ ఇదే కొరియోగ్రాఫర్ కావాలి అని అడుగుతారు. అందుకే మన పవర్ స్టార్ తో గబ్బర్ సింగ్ స్టెప్పులు వేయించారు, నాగార్జునతో గ్రీకు వీరుడు స్టెప్పులు వేయించారు. ఈయన మన ఢీకి సుపరిచితుడే, Dhee 2 title winner కూడా. సో ఈ రోజు మన గెస్ట్ జోడీగా వస్తున్నారు Mr and Mrs Ganesh master.
ఓ ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే. ఓ ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుందే. వానల్లే నువ్వు జారగా, నేలల్లే నేను మారగా.
సో మా జోడీకి జోడీగా వచ్చారు. అండ్ dhee Jodi నిజంగానే ఎంతో మంది జోడీస్ ఇక్కడ సిద్ధంగా ఉన్నారు మీ ముందు పర్ఫామ్ చేయడానికి. వాళ్ళకు ఒక మంచి ఛాన్స్ ఇది, మీలాంటి వాళ్ళ ముందు పర్ఫామ్ చేయడం, మీలాంటి వాళ్ళ కమెంట్స్ వినడం. సో ఫస్ట్లీ మేము చాలా హ్యాపీ మీరిద్దరు మా షోకి వచ్చినందుకు.
Thank you.
There you go మా lovely judges Shekhar master and Sadaji.
Shekhar master, good evening sir.
Good evening అండి.
Good evening అండి, welcome to Dhee Jodi.
Thank you, thank you అండి.
Lovely having you here.
Thank you madam.
మీకు డీకి సంబంధం ఉంది కదా?
మాకు శేఖర్ మాస్టర్కి అందరికీ this is my house, అంటే మా హౌస్ ఇది.
మా అడ్డా.
ఎప్పటి నుంచి మన అడ్డా సార్.
నాకు చాలా హ్యాపీగా ఉంది గణేష్ వచ్చినందుకు. ఎందుకంటే D2 మేమందరం కలిసి చేసాం. అంతకుముందే తను మంచి మంచి పెద్ద పెద్ద సాంగ్స్ చేశారు. నాకు గణేష్ బాగా నచ్చిన సాంగ్స్ జగడం, అదిరిపోయింది ఆ సాంగ్. ఇప్పటికీ చూడండి, ఇప్పటికీ కొత్తగా ఉంటుంది.
Thank you, thank you master.
రీసెంట్గా సన్ ఆఫ్ సత్యమూర్తిలో నేను తనకి చూడంగానే ఫోన్ చేశా, చాలా మెచ్యూర్డ్ ఉంటుంది ఆ సాంగ్, శీతాకాలం సాంగ్, అదిరిపోయింది.
Yes sir, thank you, thank you, thank you master.
ఇంకోటి ఎవరికి తెలీదు, ఢీ సిరీస్ అన్నింటిలోకెల్లా ఎక్కువ ప్రైజ్ మనీ కొట్టేసింది కూడా గణేషే.
సార్, మీరు అంటే మన ఫస్ట్ పర్ఫార్మెన్స్ చూడడానికి ముందు, మీరు అక్కడికి వెళ్ళే ముందు మా కోసం ఒక ఫోటో, ఒక పోజ్ కావాలి.
హోలా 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 హోలా, నీ కళ్ళల్లోనే చిక్కానే పిల్ల. హోలా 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 హోలా, ఇక చాలా చాలా జరిగే నీ వల్ల.
చక్కని మందారం ఇది ఎనిమిది దిక్కుల సింధూరం, ఏం మెత్తని బంగారం ఇది మనసున రేపెను బంగారం.